హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సోమవారం నాడు సోమావతి అమావాస్య అండి. మార్గశిర మాసంలో సోమవారం పైగా అమావాస్య వచ్చింది. సోమావతి అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజున స్వామివారికి అదే లక్ష్మీనారాయణులకి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. పార్వతీ పరమేశ్వరుని పూజించుకున్న మంచిదండి. ఆ రోజున కంపల్సరీ శివ పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజునైతే ఉదయం ఇలా పూజ చేసుకున్నాం. మధ్యాహ్నం నుంచి అయితే మొత్తం అంతా మళ్ళీ శుభ్రం చేసి షీట్ అది వేయాలండి. బ్రౌన్ కలర్ షీట్ తీసుకొచ్చారు, దాంతో వేద్దాం అనుకుంటున్నాం. టిఫిన్ అయితే ఉప్మా చేశాను, అలాగే టీ పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం నుంచి వంటకి ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకే చారు పెట్టానండి. రైస్ అయితే ఉడికించుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తదుపరి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. దానివల్ల మీరు ఏ వీడియో చూడాలనుకున్నా చూడొచ్చు. నా ప్రీవియస్ వీడియోలన్నీ కూడా మీకు నచ్చితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే పూజా వీడియోస్ ఉంటాయి, నాన్ వెజ్కి సంబంధించిన వెజ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేసి పెట్టానండి. మధ్యాహ్నం నుంచి అయితే మా వారు ఇలాగ షీట్ వేశారండి బ్రౌన్ కలర్ది. ఎందుకంటే కిటికీ అండి, కిటికీకే మేము ఇంకా పూజ గది కింద వాడుకుంటున్నాము. ఒక గదిలో కిటికీకి వేసుకున్నాం మేము. ఇలాగా పూజకి అది చేసుకోవడానికి బాగుంటుంది కదా ఉద్దేశంతో. ఈరోజైతే ఆగాగరికాయ ఉన్నదండి, ఆగాగరికాయనే ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయ ముద్ద కొంచెం నూరాను, అత్తయ్య ఉన్నారు, అత్తయ్య కోసం అని ఫ్రై చేస్తున్నానండి. నేనైతే ఉల్లి వెల్లుల్లి లేకుండానే తింటాను. ఈ రోజైతే నేను కిచిడీ చేసుకున్నాను. మామూలుగా ఉల్లిపాయ కానీ ఏమి వేయకుండా క్యారెట్టును కొంచెం బీన్స్ ఇవి ఉంటే వాటితోటే కొంచెం పెసరపప్పు వేసి కొంచెం నెయ్యి వేసుకుని ఉప్పు అది వేసుకుని పేపర్ వేసుకుని కిచిడీ కింద చేసుకున్నానండి. అదే తింటాను. సాయంత్రం పూజ చేసుకోవాలి. ఇలాగా ఆగాకరకాయ కొంచెం ఉంటే ఆగాకరకాయల్ని శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి మనం ఉప్పు కానీ లేదంటే అల్లం వెల్లుల్లిపాయ తినేవాళ్ళు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అత్తయ్య అయితే అలాంటివి ఏం పాటించరు, ఆవిడ కోసం అని వండుతున్నాను నేను. ఇలా మగ్గబెట్టుకున్నట్లయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆగాకరకాయలు కాకరకాయలు ఇవన్నీ కూడా అత్తయ్య పాదులే పెట్టారండి. వాళ్ళు ఉన్న చోట, మా అత్తయ్య గారు ఉన్న చోట కొంచెం ప్లేస్ ఉంది, అద్దెకే అండి, రెంటెడ్ హౌసే అయినప్పటికీ పాదులే పెట్టుకోవడం వల్ల అందరూ కలిసి కోసుకుంటారు. ఇదేమి ఎవరో కొనుక్కుని ఇంకా తినడం అలాంటివి ఏమి ఉండదు, ఎవరికి కావాలంటే వాళ్ళు కోసుకుంటారు. అలా తీసుకొచ్చినవండి ఇవి అత్తయ్య. ఈ దీంతో అయితే నేను కర్రీ వండుతున్నాను, అత్తయ్యకి సరిపోతుంది. కారం కొంచెం మసాలా వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా కొంచెం మిక్సీ పెట్టేసుకున్నాను. అన్నీ కలిపి వాటినే వేసానండి. ఇది దగ్గరగా అయిన తర్వాత ఎగురు ఎగిరిన తర్వాత తీసేసుకోవడమే. ఇదిగోండి కర్రీ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం మొత్తం లంచ్ అయిపోయిన తర్వాత సాయంత్రం పూజకి అయితే రెడీ చేసుకున్నానండి.
ఉదయం మామూలుగా సోమవారం పూజ చేసుకున్నాము. అలాగే లక్ష్మీనారాయణకి మేము వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తాం కదా, ఆ స్వామికి పూజించుకున్నాము. కంపల్సరీ అమావాస్య రోజు కాలభైరవ స్వామి పూజ అనేది చేసుకుంటూ ఉంటానండి. నేను మా వారు కలిసి పౌర్ణమికి అమావాస్యకి పూజ అనేది మానము. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా మనం ఏయో ఒకటి ఇబ్బందులతో మనం సఫర్ అవుతూనే ఉంటాము. కాలానికి అతీతుడు కదా కాలభైరవ స్వామి అనే స్వామి. అందుకే ఆ స్వామిని పూజించుకుంటా ఉండే ఆ స్వామిని పూజించినప్పటి నుంచి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ విధమైన ప్రాబ్లమ్స్ మనకి దరికి చేరవండి. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి మానవ జన్మ ఎత్తాక మన కర్మానుసారం వస్తాయి. వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యల నుంచి మనం తొందరగా గట్టెక్కగలుగుతాము. ఎందుకంటే అది మనకు సమస్యగానే అనిపించదు. ఆ విధంగా మనం సాల్వ్ చేసుకోవచ్చు ఏదైనా సరే. నేను ప్రతి సోమవారం వీలున్నప్పుడు నాన్ వెజ్ కానీ ఉల్లి వెల్లుల్లి కానీ తిన్నప్పుడు నేను ఇలాగ శివకోట అనేది రాస్తూ ఉంటానండి. అదైతే నేను రాసుకున్నాను. కాసేపు మా వారు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి పూజ చేద్దామని చెప్పి వెంకటేశ్వర స్వామికి పార్వతీ పరమేశ్వరులకి ముందు దీపారాధన చేసుకున్నానండి. తర్వాత కాలభైరవ స్వామి పూజ అనేది చేయాలి. స్వామివారి కోసం ప్రసాదంగా నేను క్షీరాన్నం వండుతున్నాను. ఇది కూడా ఆవు పాలు వేసి వండుకుంటే మంచిది. కొంచెం కిస్మిస్ జీడిపప్పు కూడా వేసానండి. ఆవు నెయ్యితో వేపేసుకుని అలా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక అందులో కొంచెం జీడిపప్పు అది ఎక్కువ వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి వండుకోవచ్చండి. ఈ రోజైతే నేను నారికేళ దీపం వెలిగిస్తున్నానండి. కాలభైరవ స్వామికి నారికేళ దీపం వెలిగించడం చాలా మంచిదండి. అలాగే పిండి దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే మీరు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి వెలిగించవచ్చండి. మనకు ఉన్న దాంట్లో స్వామివారిని కొలుచుకోవచ్చు. ఎందుకంటే నారికేళ దీపం వెలిగించినప్పుడు చాలా మంచిదండి. ఒక దీపం స్వామివారికి, ఒక దీపం ఈశాన్యంలో, ఒక దీపం ఉత్తరానికి, అలాగా తూర్పుకి పెట్టి మనం దీపం వెలిగి అలా అనుకుని మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. ఈ దీపారాధన చేసినప్పుడు స్వామివారి నామం చెప్పుకుని చక్కగా దీపారాధన చేయాలి. ఈ స్వాములు అంటే కాలభైరవ స్వాములు అష్టభైరవులు అంటారు కదా, ఆ స్వాములు అందరినీ కూడా మనం స్మరించుకోవాలి. అష్టభైరవులకి సంబంధించిన పుస్తకం కూడా మనకు ఉంటుందండి. ఎందుకంటే మనకి దగ్గరలో రాజమహేంద్రవరంలో మనకి స్వామివారి గుడి ఉంది, కాలభైరవ స్వామి గుడి. సంకల్పం అది చెప్పుకోవాలి. సంకల్పానికి కంపల్సరీ కలశం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. రాజమహేంద్రవరంలో స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి, లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి గుడి ఉందండి. ఆ గుడిని వీలైతే ఒకసారి దర్శించుకోండి. మీకు దగ్గరలో ఎవరైనా మనకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గుడి చాలా బాగుంటుందండి. కింద అయితే కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది, పైన అయితే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి ఉంటారు. అక్కడ మనకి కొబ్బరికాయ ఏదైనా పట్టుకెళ్ళినా సరే కొబ్బరికాయ తీసుకుని స్వామివారికి నమస్కరించుకుని ఆ కొబ్బరికాయ మళ్ళీ మనకే ఇచ్చేస్తారండి. అది మన ఇంటి ముందు కట్టుకుంటే మనకి ఏ విధమైన దుష్ట దోషాలు కానీ ఏమీ ఉండవు. అలాగే ప్రతిసారి మనం అమావాస్య రోజు పౌర్ణమి రోజు స్వామివారికి పూజ చేసుకోవడం వల్ల కూడా ఏ విధమైన దోషాలు కానీ ఏ విధమైన నరగోలు కానీ ఏమీ ఉండవండి. మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని దూషించే కన్నా ఇలాగ భగవంతుని ఆరాధించుకోవడం చాలా మంచిది.
ఎప్పుడైనా సరే అమావాస్య రోజు పొద్దున్నే లేచి ఇల్లంతా కూడా కొంచెం ఉప్పు వేసి ఆ నీటిలో నేను ఇల్లంతా కూడా మోపు పెట్టేసుకుంటాను. తర్వాత మామూలుగా నిత్య దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. అలా నిత్య దీపారాధన అయిన తర్వాత టిఫిన్ అది చేసి వంట అది పూర్తి అయిన తర్వాత సాయంత్రం పూజ అనేది చేస్తూ ఉంటామండి. ఎందుకంటే అమావాస్య రోజున సాయంత్రం పూజ అనేది చాలా విశేషమైనది. మీరు ఏదైనా పిండి వంట ఏం చేసినా గారెలు చేస్తే ఆయనకి చాలా ఇష్టం అండి. ఆ గారెల్లో కూడా మినపగారెలు, మనకి పొట్టు తీయని మినువులు ఉంటాయి కదా, ఆ మినువులతో మన నానబెట్టి గారెలు వేసి ఆ గారెలు నైవేద్యంగా పెడితే కూడా స్వామికి చాలా ఇష్టం. వీలైతే కనుక మీకు దగ్గరలో ఏమన్నా కుక్కలు ఏమైనా ఉన్నట్లయితే ఆ కుక్కలకి తీసుకెళ్ళి మనం ఇలాగా తినిపించినా చాలా పుణ్యం అండి. దానివల్ల కూడా మంచిది కూడాను. వీలైతే కనుక ఒకసారి చే చేసుకోండి ఇలాగ పూజ. ఈ పూజ ఎవరైనా చేయించండి. కాలభైరవ స్వామిని ఆరాధించడం అనేది చాలామంది తెలియక కొంచెం కంగారు పడుతూ ఉంటారు. చాలా సునాయాసంగా పూజ చేసుకోవచ్చు. స్వామివారి నామాలు అన్నీ కూడా ఉంటాయి. మనకు బుక్ దొరుకుతుంది. ఆ బుక్లో చూసుకొని చదువుకుని చక్కగా చేసుకోవచ్చండి. ప్రతిరోజు కూడా మేము నామం అనేది నేను చెప్పుకుంటూ ఉంటానండి. లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి నామం ఉంటుంది. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వ్యాపార వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం ఐశ్వర్యం దేహి దేహి వస్వస్య కురుకురు స్వాహ అనే నామాన్ని మనం చదువుకోవచ్చండి. మీరు ఎన్ని మార్లైనా చదువుకోవచ్చు. మీరు ఒక ఐదు సార్లు కానీ పదకొండు, ఇరవై ఒకటి, నూట ఎనిమిది, వెయ్యి మీ ఇదిని బట్టి మీరు చదువుకోవచ్చు. స్వామివారి నామం పలుక్కోవచ్చండి. చాలా మంచిది కూడా అలా చేయడం వల్ల. ఏ పూజ అయినా సరే భార్యాభర్తలు ఇరువురు కలిసి కూర్చుని పూజ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. వీలు లేని వాళ్ళు భార్యగా మీరు ఇంట్లో చేసుకున్న సరిపోతుందండి. చేసుకునే ముందు ఒక టవల్ కానీ ఏదైనా మీరు వేసుకుని పూజ చేసుకోండి. అప్పుడు మీ భార్యాభర్తలు ఇరువురు కలిసి కూర్చుని పూజ చేసుకున్నట్లు అవుతుంది. స్వామివారి పూజ అయితే ఈ విధంగా సింపుల్గా అష్టోత్తరం అది చదువుకుని షోడశోపచారంగా పూజ చేసుకోవాలండి. హారతి ఇచ్చుకోవాలి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.